This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని రామ్ నగర్లోని మల్లాపురం ఇన్సూరెన్స్ సంస్థ కార్యాలయంలో ఉన్నాము. మల్లాపురం ఇన్సూరెన్స్ సంస్థ అధినేత రాజశేఖర్ గారిని కలవబోతున్నాము. వీళ్ళు ఒక సైకిల్ థీమ్ను చెప్తున్నారు. ఆ సైకిల్ థీమ్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఈ సైకిల్ థీమ్ ఈ సమాజానికి ప్రజలకి ఏం చెప్పబోతుంది అనేది మల్లాపురం ఇన్సూరెన్స్ అధినేత రాజశేఖర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Mallapuram Rajashekhar. నేను Mallapuram Insurance and Allied Services founder and chairman అండి. మా దగ్గర ఈ కాన్సెప్ట్ అంతా కూడా ఏంటంటే, మా దగ్గర వర్క్ చేసే వాళ్ళందరూ కూడా ఈ సైకిల్ థీమ్ అనేది is like అంటే అది మా కల్చర్ అనమాట. అంటే ఏంటంటే ఎవరి సైకిల్ వాళ్ళు తొక్కాలి. జీవితంలో మనం ముందుకు వెళ్ళాలి అంటే మనం కష్టపడాలి. ఓకే, కష్టపడాలి అంటే మనం ఎంత కష్టపడతామో అంత మనం ముందరికి వెళ్ళగలుగుతాం. ఓకేనా? అండ్ ఈ వెళ్తున్నప్పుడు మనకి ఒడిదుడుకులు అనేవి వస్తూనే ఉంటుంది. అంటే మనకి స్లోప్ వచ్చేసింది కదా అని చెప్పేసి మనం తొక్కకుండా ఉండడము, అలాగే హై వచ్చింది కదా అని చెప్పేసి మనము వదిలేసామనుకోండి పెడల్ చేయకుండా. ఈ పెడలింగ్ అనేది మటుకు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా మనం చేస్తూనే ఉండాలి, కష్టపడుతూనే ఉండాలి. ఇది ఒకటండి. రెండో పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి మా కంపెనీలో ఒక సైకిల్ ఇస్తున్నాం. ఓకేనా? అంటే ఎవరి సైకిల్ వాళ్ళు తొక్కాలి, ఎవరి ఫ్యూచర్ వాళ్ళదే. ఓకే, అలా అని చెప్పేసి ఎవరైతే ముందరికి వెళ్ళిపోతున్నారో అని చెప్పేసి వాళ్ళ సైకిల్ మీద వచ్చి కూర్చుంటానంటే కుదరదు. అంటే ఒకళ్ళ సైకిల్ మీద ఒకళ్ళు తొక్కుతూ ఉంటే ఇంకొకళ్ళు వచ్చి కూర్చుంటా అంటే కుదరదు. ఎవరి సైకిల్ మాత్రం వాళ్ళు తొక్కుతూనే ఉండాలి. వాళ్ళ గ్రోత్, వాళ్ళ పర్పస్, వాళ్ళ ఫ్యామిలీ కోసం వాళ్ళు రెస్పాన్సిబుల్గా డైలీ వాళ్ళ సైకిల్, వాళ్ళ జీవన సైకిల్ అనేది మాత్రం వాళ్ళు తొక్కుతూనే ఉండాలి. ఇది యాక్చువల్గా చాలా నేను సెర్చ్ చేశానండి. ఇది ఆన్లైన్లోనే తీసుకున్నాను నేను. సో ఆన్లైన్లో అనుకోకుండా నాకు అమెజాన్లో దొరికిందనమాట. సో అలా తీసుకుని మీరు మా ఆఫీస్ మొత్తం చూడొచ్చు, ఎక్కడ చూసినా కూడా మీకు సైకిల్ కనిపిస్తుంది. మా కాన్సెప్ట్ ఒకటి అదే, అంటే ఈ మీ సైకిల్ ఇక్కడ ఉంది, ఆఫీస్లోకి వచ్చే ముందర మీ సైకిల్ మీద మీరు ఎక్కండి, మీ సైకిల్ మీరు తొక్కండి. ఇది మా కాన్సెప్ట్. ఎవరి సైకిల్ వాళ్ళ లక్ష్యానికి వాళ్ళని తీసుకెళ్తుంది. సైకిల్ తొక్కకుండా ఆపేశారనుకోండి, మీ టైం వెళ్ళిపోతూ ఉంటుంది, మీరు అక్కడే కూర్చొని ఉంటారు. మల్లాపురం సర్వీసెస్లో ఎవరైనా వర్క్ చేయాలన్నా, ఎవరైనా అసోసియేట్ అయ్యి మల్లాపురం క్లయింట్స్ని వాళ్ళు సర్వీస్ చేయాలి అంటే వాళ్ళ సైకిల్ వాళ్ళు తొక్కాలి. వాళ్ళ సైకిల్ థీమ్ కంపల్సరీ వాళ్ళకి ఫస్ట్ డే వన్లో చెప్తాము. అండ్ ఎవ్రీ టైమ్ బాబు నువ్వు కరెక్ట్గా తొక్కుతున్నావా లేదా, ఎంత దూరం వచ్చావు అనేది మటుకు కంపల్సరీ అడుగుతాము. సార్, సైకిల్ థీమ్ అనేది మనందరికీ కూడా అది ఈజీగా అర్థమవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎఫర్ట్ ఎంత పెడతామో అంత ముందరికి మనకి ఫిజికల్గా చూపించేది, ఫిజికల్గా మనకు అందరికీ అర్థమయ్యేది. చిన్నప్పటి నుంచి కూడా మనం అది నేర్చుకుని ఉంటాం కాబట్టి అది చాలా బాగా అర్థమవుతుంది అని చెప్పేసి మేము ఈ సైకిల్ థీమ్ అనేది మేము మల్లాపురంలో మేము వాడుతున్నాం.